వర్షాలు, వరదలు, ముంపుతో కోస్తా అల్లాడిపోతూ ఉంది. గుంటూరు, విజయవాడలో ప్రజలు ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని బిక్కు బిక్కుమంటూ ఉన్నారు. కాసిని మంచినీళ్ళు ఇచ్చే వాళ్ళు లేక, ఆహారం అందించే వాళ్ళు లేక, పునరావాసం కల్పించే వాళ్ళు కూడా లేక చాలా వాళ్ళు దిక్కుతోచని పరిస్థితుల్లోకి వెళ్ళిపోయారు. సాక్షాత్తు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలే అయ్యే మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లే, ప్రాణాలు పోతున్న వాళ్ళు ఎవరు పట్టించుకోవట్లే, ఎన్ని కాల్ చేసినా కనుక స్పందించట్లేదు, వాళ్ళకి నీళ్ళನ್ನು అందించాలి, వాళ్ళకి తిండిని అందించాలి, అపార్ట్మెంట్లోకి నీళ్లు దూరిపోయి వాళ్ళు ఏమో చెట్లు ఎక్కారు, ఎన్నిసార్లు ఎవరికి ఫోన్ చేసినా స్పందించట్లేదు, మేమేమో దగ్గరకు పోలేకున్నామని చెప్పి వాళ్ళు తీవ్రంగా మనోవేదన చెందడాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. ఎక్కడికక్కడ విపరీతంగా చిక్కుకుపోయారు. కొట్టుకుపోయే వాళ్ళు కొట్టుకుపోతున్నారు, చనిపోయే వాళ్ళు చనిపోతున్నారు. చాలా బాధాకరమైన పరిస్థితి. కొన్ని విజువల్ చూస్తూ ఉంటే చాలా పెయిన్ అనిపిస్తూ ఉంది. ఈ క్రమంలో మంచినీరు, ఆహారం, పునరావాసం ఈ విషయంలో కూడా ఆ బాధితుల నుంచి ఈ సర్కార్ తీవ్రమైన విమర్శలు ఎదుర్కొంటూ ఉంది. అదే సమయంలోనే గత సర్కార్తో పోల్చుకుంటే జస్ట్ ఇమాజిన్ జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్లో వాలంటీరీ సిస్టమ్ ఎంత బ్రహ్మాండంగా పనిచేసిందో. కొందరు విజయవాడ నుంచి వెళ్ళిపోతూ ఉన్నారు, ఇప్పుడు కొందరు అక్కడ ఉండలేక పునరావాసం కల్పించలేని ప్రభుత్వం అక్కడ ఉండలేక వేరే చోటకు బంధువుల దగ్గరకు ఇంకా వేరే చోటుకి వెళ్ళిపోతున్నారు. వాళ్ళ దగ్గర మైకులు పెడితే చెబుతూ ఉన్నారు, ఇంతకుముందు వచ్చినప్పుడు మా ఇంటి దగ్గరకు వాలంటీర్లు పరిగెత్తుకుంటూ వచ్చేవాళ్ళు, ఫస్ట్ ఖర్చుల కింద ఇంత డబ్బులు ఇస్తుండ్రి, నిత్యావసర సరుకులు అందిస్తుండ్రి, తప్పదంటే పునరావాసానికి తీసుకెళ్ళిపోతుండ్రి, ఆడగానే బ్రహ్మాండంగా చూసుకుంటూ ఉండ్రి. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు అని చెప్పి ఓపెన్గా మీడియాతోనే మాట్లాడుతున్నారు. బట్ ముమ్మాటికి నిజం కదా, వాలంటీర్లు ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి సర్కారులు ఇటువంటి విపత్తు ఎప్పుడు జరిగినా కూడా ఫస్ట్ ఆ ప్రజలందరినీ కనుక తరలించడం, నిత్యావసర సరుకులు అందించడం, వాళ్లకు మళ్ళీ ఖర్చుల కోసం వాళ్ళ చేతిలో డబ్బులు పెట్టడం, అంతా సెట్ అయిన తర్వాత మళ్ళీ ఇళ్ళకు చేర్చడం ఎంత సమర్థవంతంగా చేశారు. ఆరణి పాసుగుల కోవిడ్ లాంటి అంత భయంకరమైన పాండమిక్లో కూడా ఒక మనిషి ఇంకో మనిషిని ఇట్లా ముట్టుకోవాలి అన్నా కూడా, ఒక మనిషి ఇంకో మనిషి దగ్గర వరకు పోవాలి అన్నా కూడా చాలా దారుణంగా భయపడిపోయే పరిస్థితుల్లో కూడా వాలంటీర్లు ఇళ్ళకు వచ్చారు. ప్రభుత్వం ఇళ్ళకి డబ్బులు పంపించింది, సేవ చేశారు, ఏమేమి అవసరం అవన్నీ పంపించారు. ఇటువంటి విపత్తులో కూడా వాలంటీర్లు చాలా మంది ఉండేవాళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ అధికారులను పంపించేస్తుంటే వాలంటీర్లను కోఆర్డినేట్ చేసుకొని ప్రజలకు ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా, ఎక్కడ ఇబ్బంది లేకుండా పరిస్థితులు ఉండే ఇబ్బంది లేకుండా చూసుకుంటుంది. కానీ ఇప్పుడైతే ఖచ్చితంగా ఈ ప్రభుత్వం విమర్శలు ఎదుర్కొంటుంది. డెఫినెట్లీ అధికారులు స్పందించట్లేదు, ఎవరు రావట్లేదు అని చెప్పి కూటమి ఎమ్మెల్యేల నుంచి కూడా తీవ్రమైనటువంటి అసహనం మనం చూస్తూ ఉన్నాం. ప్రజలకు కూడా నాకు తెలిసి ఇప్పుడు ఏమైనా తెలిసి వస్తుందేమో, గత సర్కార్ పాలనను కంపేర్ చేసుకుంటూ ఉన్నారు. వాలంటీర్ల సేవలను అయితే గుర్తు చేసుకుంటున్నారు. అపార్ట్ ఫ్రమ్ ఆల్ అందరూ జాగ్రత్తగా ఉండండి. ప్రభుత్వం కూడా వాళ్ళను కాపాడే ప్రయత్నాలు మరింత ముమ్మరం చేయాలి. అవసరమైతే ఎన్డీఆర్ఎఫ్ బృందాన్ని పిలిపించాలి. ఏదో ఒకటి చేయండి. పాపం ఆ బిక్కు బిక్కుమైన వాళ్ళనైతే డెఫినెట్లీ వాళ్ళని కాపాడాలి. చాలా ఆస్తి నష్టం కూడా జరిగి ఉంటుంది, వాళ్ళకు కూడా న్యాయం చేయాలి. ప్రభుత్వం ఇటువంటి కష్టకాలంలో ఉదారంగా, చాలా సెన్సిటివ్గా, మానవత్వంతో ఆలోచించాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది.